హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ప్రజలకు ముఖ్యమైన ప్రకటన, ఈ 6 రోజులు బ్యాంకులకు సెలవులు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే బ్యాంకులకు ఏ ఏ రోజుల్లో సెలవులు ఉన్నాయి ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక 2024 డిసెంబర్ నెల ముగియటానికి కేవలం కొన్ని రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. కాగా బ్యాంకులకు ఈ నెలలో వరుస సెలవులైతే రానున్నాయి. ఈ సెలవులు తెలుగు రాష్ట్రాలలోనే బ్యాంకులకు వర్తిస్తాయా? సెలవు రోజుల్లో ఆన్లైన్ కార్యకలాపాల పరిస్థితి ఏమిటి అనే వివరాలు ఈ కథనంలో వివరంగా తెలుసుకుందాం. ఇక డిసెంబర్ 25వ తారీఖున క్రిస్మస్ కాబట్టి దేశంలోని అన్ని బ్యాంకులకైతే సెలవు ఉంటుంది. అలాగనే డిసెంబర్ 26, 27వ తేదీలలో మిజోరం, నాగాలాండ్, మేఘాలయ ప్రాంతాలలో క్రిస్మస్ వేడుకలు జరుగుతాయి. ఈ కారణంగా అక్కడి బ్యాంకులకు మాత్రమే సెలవు. ఇక డిసెంబర్ 28, 29వ తేదీలు ఇక డిసెంబర్ 28, 29వ తేదీలు వరుసగా నాలుగవ శనివారం. ఇక డిసెంబర్ 28, 29వ తేదీలు వరుసగా నాలుగవ శనివారం, ఆదివారం. ఈ కారణంగా దేశంలోని అన్ని బ్యాంకులకు సెలవు. ఇక డిసెంబర్ 30వ తేదీ మేఘాలయలో యూకియాంగ్ నంగ్బా. ఇక డిసెంబర్ 30వ తేదీ మేఘాలయలో యూకియాంగ్ డంగ్బా సందర్భంగా అక్కడి బ్యాంకులకు సెలవు. ఇక బ్యాంకులకు వెళ్ళి చూసుకోవాల్సిన ఏదైనా అత్యవసరమైన పనిని సెలవులను గమనించి ముందుగానే పూర్తి చేసుకోవాలి. అయితే ఆన్లైన్ సేవలు అన్ని సెలవు దినాల్లో కూడా అయితే ఆన్లైన్ సేవలు అన్నీ కూడా సెలవు దినాల్లో పనిచేస్తూ అయితే ఆన్లైన్ సేవలన్నీ సెలవు దినాల్లో కూడా అందుబాటులో ఉంటాయి. కాబట్టి ఆన్లైన్ లావాదేవీలకు ఎలాంటి ఆటంకం అయితే ఉండదు. ఇక బ్యాంకింగ్ సెలవుల షెడ్యూలు మారవచ్చు. కాబట్టి హాలిడే క్యాలెండర్లో ఏవైనా అప్డేట్లు లేదా రివిజన్ల కోసం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా లేదా మీ సంబంధిత రాష్ట్ర ప్రభుత్వాల అధికారిక ప్రకటనను గమనించాల్సి ఉంటుంది.